అన్నదాతలు అందరికీ రాయితీ విత్తనాలు అందజేస్తామని గంట్యాడ మండల పార్టీ అధ్యక్షులు కొండపల్లి భాస్కర్ నాయుడు బుధవారం నరవ గ్రామం ఆర్బీకే రామవరం గ్రామంలో రైతులకు రాయితీ విత్తనాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గంట్యాడ మండలం ఎంపీపీ, రామవరం సర్పంచ్, నరవ సర్పంచ్, మాజీ సర్పంచ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమం అల్లు విజయ్, సుంకరి రామునాయుడు, టీడీపీ కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కొండపల్లి భాస్కర్ ఆధ్వర్యంలో జరిగింది.
నేను ఎందుకంటే ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి చెప్తూనే ఉంటాను. రైతు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది. అందుకోసం ఈరోజు మొదటగా మన పోలవరం ప్రాజెక్ట్ని పడుకోబెట్టిన ముఖ్యమంత్రి అయిన వెంటనే సోమవారం స్టార్ట్ చేశారు. మొన్న ప్రతి సోమవారం నాడు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి వెళ్ళడం జరిగింది. అంటే రైతు కోసం గతంలో అదే విధంగా పోలవరం ప్రాజెక్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేశారు.